ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై. గురుమధ్యే స్థితం విశ్వం, విశ్వమధ్యే స్థితో గురుః, గురుర్విశ్వం న చాన్యోస్తి తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. సదా నింబవృక్షస్య మూలాధివాస సుధాశ్రావిణం తీక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. నమామీశ్వరం సద్గురుం సాయినాథం. నమామీశ్వరం సద్గురుం సాయినాథం. అందరికీ నమస్కారం అండి. శ్రీ సాయిబాబా. మన గురువారం వచ్చేసింది. ఇంకొక బాబా గారి కీర్తన పాడుకుందాం, బాబా గారు స్మరణించిన మేరకి. ఇప్పుడు పాడబోయే పాట బాబా గారు కదలాడిన దైవం. అటువంటి ఆయన మనకు గురువు అయ్యారు. అది ఎంత భాగ్యమో అని మనం ప్రేమతో పాడుకునే పాట. ఈ పాట నెల్లూరులోనే పుట్టినటువంటి పాట. ఆ సాహిత్యం రాసిన వారు, ఆ ట్యూన్తో మొదట పాడిన వారు నాకు తెలియదు, కానీ చక్కటి పాట. ప్రతి సత్సంగంలోనూ ఈ పాట పాడేవారు పెద్దలు. ఆ పాటనే మనం ఈరోజు పాడుకుందాం రండి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై. కలయా నిజమా ఏమి భాగ్యము, కలయా నిజమా ఏమి భాగ్యము, కదలాడిన దైవమే గురువాయ నాకు, కదలాడిన దైవమే గురువాయ నాకు, కలయా నిజమా ఏమి భాగ్యము.
సచ్చరితల పారాయణ ఫలమేమో ఇది, సచ్చరితల పారాయణ ఫలమేమో ఇది, సాధు పురుషుల దర్శన ఫలమాయిది, సాధు పురుషుల దర్శన ఫలమాయిది, సత్సంగులతో కూడిన ఫలమేమో ఇది, సత్సంగులతో కూడిన ఫలమేమో ఇది, వరదాయి శ్రీ సాయి కరుణే ఇది, వరదాయి శ్రీ సాయి కరుణే ఇది. కలయా నిజమా ఏమి భాగ్యము, కదలాడిన దైవమే గురువాయ నాకు. కలయా నిజమా ఏమి భాగ్యము. మనసు నిండుగా ధ్యానించిన ఫలమా ఇది, మనసు నిండుగా ధ్యానించిన ఫలమా ఇది, సదా సాయి నామస్మరణ ఫలమా ఇది, సదా సాయి నామస్మరణ ఫలమా ఇది. సాయియే సర్వమని తలపోసిన ఫలమా ఇది, సాయియే సర్వమని తలపోసిన ఫలమా ఇది, వరదాయి శ్రీ సాయి కరుణే ఇది, వరదాయి శ్రీ సాయి కరుణే ఇది. కలయా నిజమా ఏమి భాగ్యము, కదలాడిన దైవమే గురువాయ నాకు. కలయా నిజమా ఏమి భాగ్యము, ఏమి భాగ్యమో, ఏమి భాగ్యమో, ఏమి భాగ్యమో, ఏమి భాగ్యమో. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు की జై. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. ఓం తత్సత్.
ఇదండి ఈ గురువారం పాట. బాబాగారి దయతోటి, జన్మనిచ్చిన అమ్మా నాన్నల ఆశీర్వాదంతో, మిత్రుల పెద్దల సహకారంతో 39 years roads and buildings డిపార్ట్మెంట్లో ఇంజనీర్గా వర్క్ చేసి ప్రస్తుతం ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా విజయవాడ హెడ్ ఆఫీస్లో పనిచేస్తున్నాను కదా. రేపు రిటైర్ కాబోతున్నా. మీ అందరూ కూడా, మీరు ఎక్కడున్నా కూడా మీరు బాబా గారిని నా తరపున ప్రార్థించండి. రిటైర్డ్ లైఫ్ ఎలా ఉండాలంటే, ఆఫ్టర్ రిటైర్మెంట్ నా మనసు వేరే వాటిపైకి వెళ్లకుండా బాబాగారి సేవలో లగ్నమయ్యేలాగా బాబాగారు నన్ను ఆశీర్వదించాలని మీ అందరూ కూడా ప్రేమగా నా కొరకు బాబాగారిని ప్రార్థించండి. ధన్యవాదాలు. మన ఇతర సాయి భక్తులు కూడా మన ఛానల్ని పరిచయం చేయండి. మళ్ళీ మనం ఆదివారం రోజు వేరొక సత్సంగంలో కలుసుకుందామండి. అందరికీ నమస్కారం. శ్రీ సాయిబాబా.